నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్టీన్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం వీడియో చేస్తున్నా. చాలా రోజుల తర్వాత మనకు ఒక పది సంవత్సరాల క్రితం తెలంగాణ నుంచి చాలామంది లేబర్ వీసాల కోసం బొంబాయిలకు పోయి అక్కడ నెలలు నెలలు రూములల్లా మగ్గుదురు. అది మొన్న మాకు ఎక్స్పీరియన్స్ అయింది ఢిల్లీలో. ఎందుకంటే ఎట్ ఏ టైం డ్రైవర్లు నలుగురు, మా ఫ్యామిలీ అక్కడే ఉంది, ప్లస్ మా వాళ్ళు మన ఇంట్లో రెంట్కు ఉండేటోళ్ళని కూడా తీసుకొచ్చారు ఎంబడి. వాళ్ళ పిల్లలు, మా పిల్లలు, వాళ్ళు వీళ్ళు, ఆ ఇరుకురుకు రూములు, వాటర్ లేక మస్తు ఇబ్బంది పడ్డాం. అయితే కొన్ని వెహికల్స్ రిటర్న్ వచ్చినాయి. అప్పుడు ఒక రోజు రెండు రోజులు మళ్ళీ రిలీఫ్ ఉండే, మళ్ళీ తర్వాత తెల్లారి మళ్ళీ ఇద్దరు ముగ్గురు వచ్చుడు, వాళ్ళు ఫ్రెష్ అప్ అవ్వడానికి. ఇది నాకు ఎక్స్పీరియన్స్ అయింది. ఎందుకంటే నేను నా మిత్రుడు చంద్రమౌళి అని ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, twenty fifteen twenty years back story ఇది. మేము ముంబై పోయినాం. హెవీ డ్రైవర్స్ వేకెన్సీ ఉంది అని మనకు తెలిసిన ఒక మిత్రుని ద్వారా మంచి సాలరీ ఉంటుందని పోతే, అయితే అక్కడ కొన్ని క్వశ్చన్స్ మనల్ని అడిగినప్పుడు అందులో నేను సక్సెస్ అయినా మా ఫ్రెండ్ ఫెయిల్ అయిండు. కానీ వాస్తవానికి ఆ వేకెన్సీ ఉంది అని చెప్పింది నా ఫ్రెండే నాకు. ఇక మంచి మిత్రుడు కాబట్టి నాకు అడ్రస్ రమేష్ మరి ఇట్లా ఉంది మనం పోదామా అంటే, సరే అన్న పోదాంపా, ఏముంది తలుగుతే ఇద్దరికి తలుగుతుంది లేకపోతే లేదని పోతే నాకు తలిగింది, ఆయనకు తలగలేదు. కానీ నేను అతడు చూపెడితేనే కదా నాకు వచ్చింది అని నేను పోలే, అతనితోటే పోదామని ఆలోచనతోటి ఉండే. దానివల్ల నాకు పోవాలనిపించలేదు. ఆయన అన్నాడు కూడా, సరే నువ్వు అయినాక నా కోసం ఏమైనా ట్రై అంటే అక్కడికి అయినాక సిచ్యువేషన్ ఎట్లుంటుందో, ఏదున్నా ఇక్కడనే ఉంటే ఇద్దరం పోదాం లేకపోతే లేదా అనుకున్నాం కదా, వద్దుపా ఇంటికి పోదామని వాపస్ వచ్చింది. మళ్ళీ ట్రైన్లో పోంగ బస్కు పోయినాం. మా దగ్గర జగిత్యాల నుంచి రోజు మార్నింగ్ ఒక మూడు నాలుగు వెహికల్స్ ట్రావెల్స్ బస్సులు ఢిల్లీ పోతాం, సారీ ముంబై పోతాయి, భీమండి ముంబై అని. ఇక్కడ నుంచి బాగా మంది ఢిల్లీ టు ముంబై టు జగిత్యాలతోటి సంబంధాలు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు అన్నట్టు. అయితే ఆ కొన్ని రోజులు మేము దానికోసం పోయినప్పుడు మా పాస్పోర్ట్లు అవన్నీ తీసుకొని, మా డ్రైవింగ్ లైసెన్స్లు, మా ఐడీలు అవన్నీ తీసుకొని మమ్మల్ని ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఒక రూమ్లో ఉంచారు. ఆ నాలుగైదు రోజులు ఆ రూమ్లో ప్రామిస్గా చెప్తున్నా, చిన్న గది, ఇరవై మంది ఉండాలి, ఒకటే బాత్రూమ్. ఆ ఎక్స్పీరియన్స్ నాకు మొన్న అయింది మళ్ళీ. ఎంత కష్టం అనుభవించినంటే అసలు ఎందుకు మనం మళ్ళీ అందులో ఫుడ్ వేరే, వాళ్ళు ఫుడ్ అందులోనే అన్ని అందులోనే అని మాట్లాడుకున్నారు అన్నట్టు. ఆ- ఆ రూమ్కు మనం ఆ రోజుకు ఇంత ఇచ్చి అందులో పడుకోవడానికి రూమ్ ఇస్తారు. ఇక బాత్రూమ్లు ఉంటాయి, బయట బాత్రూమ్లు కూడా ఉంటాయి. కానీ ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఉన్నాం. ఇక మా మా వల్ల కాలే. ఇక అద్దు మనకేం పోవుడు అద్దు, దేశం అద్దు ఏమద్దు, సపరేట్గా వీకుదాం పా అంటే ఇక మా ఫ్రెండ్ ఉండి ఇప్పుడు కొంచెం కష్టపడితేనే కదా రేపు మనకు ఆ మంచి అది ఉంటుంది, ఎందుకు తొందరపడు, ఆగు చూద్దాం, మనకి ఇట్లా సక్సెస్ వస్తే మనకి ఇంతకంటే మంచి లైఫ్ ఉంటుంది కదా. ఇక అవన్నీ ఆయన ఒకళ్ళ దగ్గర డ్రైవర్గా చేస్తుండే, నాకు సొంతం వెహికల్ ఉండే అప్పుడే, టాటా సుమో ఉండే నాకు. ఇక మొత్తానికైతే ఐదు రోజుల ఎక్స్పీరియన్స్, బాగా ఇబ్బంది పడ్డాం. ఒకళ్ళం సక్సెస్ అయినాం, ఒకళ్ళు ఫెయిల్ అయ్యారు. వాళ్ళు అడిగిన క్వశ్చన్లకు నాకు కొంచెం లాంగ్వేజ్ వచ్చు కాబట్టి నేను టకటక సమాధానం చెప్పగలిగిన. మావాడు కొంచెం తడబడ్డాడు, వాళ్ళు రిజెక్ట్ చేసారు. కానీ నేను పోలే. అతన్ని నేను అన్నా, అతనికి నాకంటే సీనియర్, మంచి డ్రైవరు, ఆ క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పనంత మాత్రాన డ్రైవింగ్ రాదనుకున్నాడు తప్పు అంటే, అవి హెవీ వెహికల్స్, అది నడపాలంటే నాలెడ్జ్తో పాటు డ్రైవింగ్తో పాటు నాలెడ్జ్ కూడా ఉండాలి, అది ఇది అని వాళ్ళు ఈ దేశం నుంచి ఇంకో దేశంకు ట్రాన్స్పోర్ట్ చేసి ఉంటుంది, అది ఇది అని మాట్లాడారు. కానీ ఇక ఇక ఇద్దరం వాపస్ వచ్చేసినాం. ఆ ఎక్స్పీరియన్సు మనకు మొన్న ఢిల్లీలో నేను థర్టీ ఫస్ట్కి పోయి ఫిఫ్టీన్కి వచ్చిన. ఆ మధ్యలో ఒక వారం రోజులు మా ఫ్యామిలీ వచ్చింది అక్కడికి. ఆ వారం రోజులు నాకు ఎక్స్పీరియన్స్ అయింది అది. ఇరుకుటం ఇరుకుటం రూములు, వీళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇంటికాడ ఉన్న వాళ్ళకి అవన్నీ ఏం తెలియదు కదా. ఈ కళ్ళ నిండా చూసిర్రు మొన్న వచ్చినప్పుడు, అమ్మ ఇంత కష్టం ఉంటుందా, ఏసీ లేదు రూమ్లో, ఆ గాలి రాదు, ఇరుకురుకు రూములు, చిన్న బాత్రూమ్, చిన్న కిచెన్, రెండే రూములు. ఆ రెండు రూములల్లో ఇంట్లో నలుగురు అందులో నలుగురు ఐదుగురు వండాలంటే బెడ్లు ఉండయి, కిందనే వండాలి, దోమలు, ఇంత కష్టం ఉంటుంది. అది మొన్న ట్రిప్లో మంచి ఎక్స్పీరియన్స్ అయింది. ఇక నా బిడ్డనైతే మమ్మల్ని ఇంకోసారి పిలవకు డాడీ బొమ్మ ఢిల్లీకి అని అన్నది డైరెక్ట్, ఇంకోసారి రాము నీ దగ్గరికి అని. ఎందుకంటే మనం అక్కడ ఎంత కష్టపడతాం అనేది ఫ్యామిలీకి తెలియదు కదా సార్. ఇక్కడ ఉండి ఏం మావాడు అక్కడ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నట్టుండి అనుకుంటారు అందరు. లైవ్లో చూస్తే తెలుస్తుంది ఎవరికైనా, నాకైనా మీకైనా ఎవరికైనా. అదే కష్టం సేమ్ నేను మళ్ళా టూ థౌజండ్ థర్టీన్లో దుబాయ్ పోయినా విజిట్ వీసా మీద. మా అన్నయ్య ఉంటాడు లింగారెడ్డి అన్న. అయితే అన్న పోయినప్పుడు అన్నకు సం సపరేట్ ప్లాట్ ఉంది, రెంట్, ఫ్యామిలీతో ఉంటాడు. ఊరికే అక్కడ ఎందుకు, అన్న అబుదాబిలో ఉంటాడు, దుబాయ్లో మన వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్, ఒకసారి పోయేస్తాను పోతే పాపం అక్కడ సేమ్ అదే సిచ్యువేషన్, చిన్న చిన్న రూములు, అలా ఇరుకుట ఇరుకుటం వండుకొని తినుడు, అబ్బాబా మామూలు కష్టం కాదు. అంటే ఒక మనిషి కుటుంబం బాగుపడాలి, కుటుంబం మంచిగా ఉండాలని ఎంత దూరం పోయి ఎంత కష్టమైన అనుభవిస్తాడు అనేది లైవ్లో చూస్తేనే తెలుస్తుంది. మనం ఒక వీడియో చేసినాం, ఒక కారు అమ్మినాం, పదిహేను ఇరవై వేలు సంపాదించుకున్నాం అంటే ఎవరికి అర్థం కాదు. కానీ ఆ కష్టం అనేది లైవ్లో చూస్తేనే ఎవరికైనా, క్యాజువల్గా మనం జనరల్గా చేసేదానికి లైవ్లో చూసిన దానికి బాగా తేడా ఉంటుంది. అందుకోసమే ఎందుకో ఇందాక ఇంటికి వచ్చి అన్నం తినేటప్పుడు ఆ స్టోరీ గుర్తుకొచ్చింది. ఇక బయటకు వెళ్ళంగానే ఒకసారి వీడియో తీద్దాం, చాలామంది మన గల్ఫ్ అన్నలు కూడా చూస్తారు వీడియో అని ఈ వీడియో చేసిన సార్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.